నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
నిర్ణయాన్ని లేదు ఉద్యోగ సంఘాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, లేదు ఈ రాష్ట్రంలో ఉన్న అనేక వర్గాల వారు ఈ విధానం తప్పు, ఇది దేశంలోనే ఎక్కడా లేని విధానాన్ని తీసుకొస్తున్నారు, దీనివల్ల పేదవాడికి వైద్యం కానీ, వైద్య విద్య కానీ, లేదా మధ్యతరగతి కుటుంబీకుడికి వైద్యం కానీ, వైద్య విద్య కానీ అందకుండా పోతుంది అని చెప్పి ఈ విధానం మంచిది కాదని చెప్పినా కూడా ఇవాళ ఈ ప్రభుత్వం గుడ్డిగా మాకు అధికారం ఉంది, మా అధికార బలంతో మేము ఏమైనా చేసుకుంటాం అనే ఒక ఆలోచనతో ముందుకెళ్తున్న వారి నిర్ణయానికి మరి ప్రజల పక్షాన ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే మెడికల్ కళాశాల మీరు ఇచ్చిన జీవోని ఈరోజు భోగి పంటల్లో, ఎందుకంటే ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఈ జీవో రద్దు కాపాడాలి, ఈ జీవో ఆ మంటల్లో అగ్ని కాగుతూ అయిపోవాలి.